HAMSA VAHINI ज्ञानदायिनी।
హరి ఓం. ఓం నమో భగవతే హయగ్రీవాయ. శూలిన్ గిరీశ రజనీశ కళావతంసా కంస ప్రణాశన సనాతన కేశినాశ భర్గత్రినేత్ర భవభూతపతే పురారే త్యాజ్యా భటాయ ఇతి సంతత మామనంతి. ఇది యమకృత హరిహర అష్టోత్తర స్తోత్రంలోని 8వ శ్లోకం. శివకేశవ స్వరూపమైన కార్తీక మాస త్రయోవింశతి దివసం 23వ రోజుకు స్వాగతం, శుభస్వాగతం. ఈరోజు చెప్పుకోబోయే కథ కావేరీ తీరంలోని శ్రీరంగంలో పురంజయుడు కార్తీక వ్రతం చేయడం, పురంజయుని మోక్ష ప్రాప్తి. అయితే ఒక్క విషయం, ఈ కథలోని నాయకుడు పురంజయుడు అయోధ్యను పరిపాలించినప్పటికీ, సూర్యవంశపు రాజు అయినప్పటికీ ఇతడు రామచంద్రుడికి పూర్వీకుడైన పురంజయుడు కాదు, ఇతను వేరే. అందుకే ఇతని కులగురువు వశిష్ఠుడు కాకుండా సుశీలుడు అని కథలో చెప్పారు. వినేవారు అయోమయంలో పడకూడదని ఈ విషయాన్ని స్పష్టం చేస్తున్నాను. ఈరోజు మనం కార్తీక మహాత్మ్యంలోని 23వ రోజు కథను వినబోతున్నాం. ఈ కథ మనకు ఒక అపూర్వమైన సత్యాన్ని తెలియజేస్తుంది. భక్తి వల్ల మాత్రమే మోక్షం సాధ్యమని, శత్రువులను జయించిన రాజు కూడా తన మనసును జయించలేకపోయినప్పుడు ఏం చేస్తాడో చూద్దాం. అగస్త్య మహర్షి అత్రి మహర్షిని అడిగాడు, ఓ అత్రి మహర్షి, శత్రువులపై విజయం సాధించిన తర్వాత పురంజయుడు ఏం చేశాడు? అప్పుడు అత్రి మహర్షి చిరునవ్వుతో సమాధానమిచ్చాడు, ఓ మునిపుంగవ, కార్తీక మాస ప్రభావంతో పురంజయుడు బలవంతుడై శత్రువులందరినీ జయించి తన రాజ్యాన్ని తిరిగి పొందాడు. యుద్ధంలో విజయం సాధించడం ఎంతో సులువు, కానీ మన అహంకారంపై విజయం సాధించడం ఎంతో కష్టం. పురంజయుడు విష్ణుభక్తి వల్ల మహా తేజస్సుతో నిండిపోయాడు. అతడు సత్యవ్రతుడు, దాత, ధర్మాత్ముడు అయినప్పటికీ ఇంకా అతనికి తృప్తి లేదు. తనలో తానే ఆలోచించసాగాడు. ఏ క్షేత్రంలో పూజ చేస్తే శ్రీహరి సాక్షాత్కారం పొందగలుగుతాను అని చింతించసాగాడు. మనిషికి ఎంత ఉన్నా ఇంకా ఏమైనా కావాలి అనిపిస్తుంది, అదే దేహవాంఛ. కానీ ఆ దేహవాంఛను దేవవాంఛగా మార్చగలిగితే అదే భక్తి. అప్పుడు ఆకాశవాణి వినిపించింది, ఓ పురంజయ, కావేరీ తీరాన శ్రీరంగం అనే క్షేత్రం ఉంది. అది ద్వితీయ వైకుంఠం, భూలోక వైకుంఠంగా ప్రసిద్ధి చెందింది. అక్కడికి వెళ్ళి శ్రీరంగనాథుని అర్చించు, నీవు మోక్షం పొందుతావు అని.
ఈ శ్రీరంగంలో వెలిసిన రంగనాథుడు సూర్యవంశ రాజులకు ఇలవేల్పు, అంటే రామచంద్రునికి ఇలవేల్పు. ఆకాశవాణి అంటే భగవంతుడు అదృశ్య రూపంలో మనతో మాట్లాడడం. దేవుడు మనతో మాట్లాడాలంటే మనసు ప్రశాంతంగా ఉండాలి. కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం తగ్గితే, ఇవి శూన్యమైతే మనిషి హృదయంలో ఆకాశవాణి ధ్వనిస్తుంది. ఆకాశవాణి చెప్పింది విని పురంజయుడు రాజ్యభారాన్ని మంత్రులకు అప్పగించి కుటుంబంతో శ్రీరంగం బయలుదేరాడు. మార్గమధ్యంలో ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శించాడు, ఎన్నో పుణ్యనదులలో స్నానం చేశాడు. చివరకు కావేరీ నదీ తీరాన ఉన్న శ్రీరంగ క్షేత్రం చేరుకున్నాడు. కావేరీ ప్రవాహం రెండుగా చీలిపోయి రంగనాథుని చుట్టూ తానే అయి సేవించుకుంటుంది. మధ్యలో శేషశయ్యపై విశ్రాంతి తీసుకుంటున్న శ్రీ రంగనాథుని రూపం చూసి పురంజయుని మనసు ఆనందంతో నిండిపోయింది. కన్నీరు ఆగడం లేదు. అతడు చేతులు జోడించి కన్నీళ్లు కారుస్తూ ఇలా స్తోత్రం చేశాడు. దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష ఋషికేశ ద్రౌపదీ మాన సంరక్షక ప్రహ్లాద వరద పాహిమాం పాహిమాం రక్షమాం దాసోహం పరమాత్మ దాసోహం. ఇది హృదయపూర్వకంగా చేసిన స్తుతి. దేవుడు కేవలం శబ్దంతో కాదు, భావంతో పూజించబడతాడు. పురంజయుడు ఆ కార్తీక మాసమంతా అక్కడే గడిపాడు. దీపారాధన, దాన ధర్మాలు, పురాణ పఠనం అన్నీ భక్తి శ్రద్ధలతో చేశాడు. అతని కీర్తి దేశమంతా వ్యాపించింది. కార్తీక మాసం ముగిసిన వెంటనే పురంజయుడు అయోధ్యకు తిరిగి వచ్చాడు. తాను అయోధ్యకు తిరిగి వచ్చినప్పుడు ఆ రాజ్యం సిరి సంపదలతో కలకలలాడుతూ కనిపించింది. ఒక వ్యక్తి భక్తుడుగా మారితే అతని కుటుంబం మారుతుంది, కుటుంబం మారితే సమాజం మారుతుంది. భక్తి ఎప్పుడూ వ్యక్తిగతం కాదు, అది సామూహికం. సామూహిక శక్తి ఎప్పుడూ శుభాలకు దారితీస్తుంది. అయోధ్య చేరిన పురంజయుడు ప్రజలను కన్నబిడ్డల్లా పరిపాలించాడు. ప్రతి సంవత్సరం కార్తీక వ్రతాలు చేస్తున్నాడు. తన రాజ్యంలో ప్రజలందరూ కార్తీక వ్రతాలు చేసేలా ప్రోత్సహించాడు. శాసనం చేయలేదు, ప్రోత్సహించాడు. కాలం గడుస్తుంది. కాలక్రమేణా వృద్ధాప్యం వచ్చినప్పుడు పురంజయుడు రాజ్యాన్ని కుమారుడికి అప్పగించి వానప్రస్థం స్వీకరించాడు.
అరణ్యంలో కూడా ప్రతి సంవత్సరం కార్తీక వ్రతం చేశాడు. చివరగా తన శరీరాన్ని విడిచి వైకుంఠం చేరాడు. భక్తుడి చివరి ఊపిరి కూడా ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రమే అయితే మరణం ఎప్పుడూ భయంకరమైంది కాదు, అది మోక్ష ద్వారం. వశిష్ఠుల వారు అగస్త్యునితో చెప్తున్నారు, ఓ మునీశ్వర, కార్తీక వ్రతం ఇంతటి ఫలప్రదమైంది, దానిని ఆచరించిన వారికి వైకుంఠ ప్రాప్తి నిశ్చయం అని అత్రి మహర్షి అగస్త్యునితో చెప్పారు. ఓ మునీశ్వర, కార్తీక వ్రతం అంతటి ఫలప్రదమైంది, దానిని ఆచరించిన వారికి వైకుంఠ ప్రాప్తి నిశ్చయం అని అగస్త్యునికి అత్రి మహర్షి చెప్పాడని జనక మహారాజుకు వశిష్ఠుల వారు చెప్పారు. ఇది కార్తీక పురాణంలోని 23వ అధ్యాయం. కార్తీక మాసంలో శ్రీహరిని స్మరించండి, దీపారాధన చేయండి, ఒక్క నిమిషమైన శ్రీరంగనాథుడిని మనసులో ధ్యానించండి. ఆ దివ్యక్షణం మన జీవితమంతా పవిత్రం చేస్తుంది. కార్తీక మాసంలో ఎలాగైనా కావేరీ నదిలో స్నానం చేయాలట. కావేరీ నదిలో స్నానం చేయని వారికి, చేయలేని వారికి, కావేరీ నదికి దూరంగా ఉండేవారికి ఈ అధ్యాయం కావేరీ స్నాన ఫలాన్ని అందజేస్తుంది. ఇది కార్తీక మహాత్మ్యంలోని శ్రీరంగ క్షేత్రంలో పురంజయుడు ముక్తిని పొందిన కథ. ఇది స్కాందపురాణే వైష్ణవఖండే కార్తీక మాహాత్మ్యే త్రయోవింశాధ్యాయ సమాప్తః. కార్తీక మాసంలో చేయవలసిన మరొక విశేషమైన కార్యం తులసి పూజ. కార్తీక మాసం అంటే భగవంతునికి ప్రియమైన మాసం. ఈ మాసంలో నారాయణునికి ఎంతో ప్రియమైన తులసిని పూజించడం విశేష ఫలితాలను ఇస్తుంది. తులసి పూజ ఎంతటి మహిమ కలిగిందో తెలుసుకుందాం. తులసి అంటే విష్ణుమూర్తి ప్రియురాలు. తులసి లేకుండా ఏ పూజ పూర్తి కాదు. భాగవతం ఇలా చెప్తుంది, ఒక్క తులసి దళంతో, ఒక్క చుక్క నీటితో పూజ చేసినా భగవంతుడు సంతోషిస్తాడు. స్కాంద పురాణం చెప్తుంది, కార్తీక మాసంలో తులసీదేవి చుట్టూ దీపం వెలిగించిన వారికి వేల యజ్ఞాలు చేసిన పుణ్యం లభిస్తుంది. తులసి మొక్క చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి ఓం తులస్యై నమః అని జపించాలి. తులసీదేవి ఏ ఇంట్లో ఉంటుందో ఆ ఇల్లు దేవాలయమే. ఆ ఇంటి సమీపంలోకి చెడు శక్తులు ప్రవేశించవు. తులసి పత్రం వేసి త్రాగే నీరు శరీరానికి ఆరోగ్యాన్ని, మనసుకు ఆధ్యాత్మిక శాంతిని ఇస్తుంది. భగవంతుడు శ్రీకృష్ణుడు కూడా తులసి దళం తప్ప మరేదీ కోరడు. అందుకే ప్రతి భక్తుడు రోజూ తులసికి దీపం వెలిగించి కనీసం 3 సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అని జపించాలి. తులసి పూజ అంటే భగవంతుని సాన్నిధ్యాన్ని పొందడం. అదే కార్తీక మాస సారాంశం. స్వస్తి.
HAMSA VAHINI ज्ञानदायिनी।